Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం మన ఎదుటి వాళ్లకు హిందీలో ఏదైనా పని చెప్పడం ఎలా, వాళ్ళ వయసుని స్థాయిని బేస్ చేసుకుని మనకన్నా చిన్నవాళ్ళైతే గౌరవం అవసరం లేకుండా మనం వెళ్ళు, రా, తిను ఇలా మాట్లాడతాం కదా. అలాగే మనకంటే పెద్దవాళ్ళైతే రండి, తినండి, త్రాగండి ఇలా మాట్లాడతాం కదా. సో ఇలా ఎదుటి వాళ్ళకి మర్యాదగా, మర్యాద లేకుండా నార్మల్గా ఆర్డర్స్ వేయడం ఎలాగా అనేది నేర్చుకోబోతున్నాం. ఓకే, ఈ లెసన్స్ అన్నీ కూడా మనం మన spoken Hindi బుక్ నుంచి తీసుకుని చెప్పడం జరుగుతుంది. మీ దగ్గర ఆల్రెడీ బుక్ ఉన్నట్టయితే, మీరు ఇప్పటికే బుక్ తీసుకున్నట్టయితే మీరు page number twenty one page number twenty one twenty first పేజ్లో మీకు ఈ ఫామ్స్ అన్నీ కూడా, అంటే ఎలా ఎలా ఫామ్ చేస్తాం అంటే imperative sentences అంటాం మనం, ఆజ్ఞార్థక వాక్యం అంటాం. ఓకే, ఈ ఆజ్ఞార్థక వాక్యని విధిక్రియ అని కూడా చెప్తూ ఉంటారు. ఈ విధిక్రియని ఎలా చెప్పాలి అనేది మీరు ట్వంటీ వన్ అండ్ అలాగే twenty two twenty one and twenty two ఈ పేజెస్లో మీరు చూడడం జరు చూడొచ్చు. చూస్తూ ఈ క్లాస్ వినొచ్చు, లేదా క్లాస్ విన్న తర్వాత మీరు రిఫరెన్స్ కోసం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే page number two thirty five అంటే నా దగ్గర ఉన్న ఎడిషన్లో టూ థర్టీ ఫైవ్. ఓకే, ఒకవేళ మీరు నా దగ్గర ఉన్న ఎడిషన్ కంటే కూడా ముందు ఎడిషన్ తీసుకున్నా తర్వాత ఎడిషన్ తీసుకున్నా కూడా పేజ్ నెంబర్స్ అటు ఇటు అవుతాయి, కానీ ఈ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. నా దగ్గర ఉన్న ఎడిషన్లో అయితే టూ థర్టీ ఫైవ్. ఓకే, మీ మీ దగ్గర ఉన్న బుక్లో ఒక టూ త్రీ పేజెస్ అటు ఇటు అవ్వచ్చు. టూ థర్టీ ఫైవ్ పేజ్లో క్రియ అని చెప్పేసి ఉంటుంది. అంటే మనం చేసే పనుల్ని ఎలా చెప్తామని చాలా verbs ని మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్లో వీటిని verbs అంటాం. లిస్ట్ ఆఫ్ verbs ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర మన బుక్లో సిక్స్ హండ్రెడ్ అబౌవ్ verbs ఉంటాయి, అంటే క్రియలు ఉంటాయి అన్నమాట. ఓకే, ఇవన్నీ మీకు తెలిస్తే మీరు హిందీ చాలా చక్కగా మీరు మాట్లాడచ్చు. ఓకే, మీరు బుక్ ఆర్డర్ ఇవ్వాలనుకుంటున్నట్టయితే nine six zero triple three double nine double seven మీకు ఇక్కడ పైన నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్ ద్వారా మీ అడ్రస్ పంపించి మీరు బుక్ ఆర్డర్ ఇవ్వచ్చు. మేము మీకు డైరెక్ట్గా పోస్ట్ ద్వారా మీ ఇంటికి పంపించగలుగుతాం బుక్. ప్రతి భాషలోనూ కూడా మనం రెండే విషయాలు మాట్లాడుకుంటాం. ఓకే, మీరు ఉదయం నుంచి నైట్ నిద్రపోయే వరకు ఎంత మాట్లాడినా ఏం మాట్లాడినా వాటిని డివైడ్ చేస్తే రెండే విషయాలు మాట్లాడతారు మీరు. ఒకటేంటంటే మన లేదా పక్క వాళ్ళ స్థితి, లేదా మనము లేదా పక్క వాళ్ళు చేసిన పని. ఈ రెండు తప్పిస్తే ఇంకంతమించి మాట్లాడుకునేది మాట్లాడుకోవడానికి ఏం ఉండదు, ఏం ఏం ఉండదు కూడా. మనం చేసే పనుల గురించి లేదా మనం ఎలా ఉన్నాము ఏంటి అని చెప్పడం, ఇది మాత్రమే మాట్లాడుకుంటాం మనం. ఓకే, నేను ఇప్పుడు నేను ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నాను, ఇది నా స్థితి. నేను ఇప్పుడే బయట నుంచి వచ్చాను, అది అది నేను చేసిన పని. నేను ఇప్పుడు క్లాస్ అయిన తర్వాత భోజనం చేస్తాను, ఇది నేను చేసే పని. భోజనం చేయడం అనేది నేను పని చేసే పని. నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు క్లాస్ చెప్తున్నాను, క్లాస్ చెప్పడం అనేది నేను చేసే పని. ఓకే, నాకు దాహం వేస్తుంది, మంచినీళ్ళు తాగాలి, ఇది నేను చేసే పని. అర్థమైందా? ఇది నేను చేసే పని. త్రాగడం అనే త్రాగడం అనే పని. అంటే నేను ఇంట్లో ఉన్నాను, నేను వాటర్ త్రాగుతున్నాను.
నేను ఇంట్లో ఉండడం నా స్థితి, వాటర్ తాగడం నేను చేసే పని. ఓకేనా? నేను టీచర్ని, ఇది నా స్థితి. నేను క్లాస్ చెప్తున్నాను, ఇది నేను చేసే పని. నేను క్లాస్ చెప్పడం క్లాస్ చెప్పడం నేను చేసే పని. నేను టీచర్ని, ఇది నా స్థితి. అర్థమైందా? ఓ నేను ఇంజనీర్ని, ఇది నా స్థితి. నేను ఇల్లు కడుతున్నాను, ఇది నా పని. అలా మన పనుల గురించి కానీ మన స్థితి గురించి కానీ రెండింటి గురించే మాట్లాడతాం. మన స్థితి గురించి, ప్రస్తుత స్థితి గురించి మాట్లాడడానికి ఆల్రెడీ మీరు హూ, హో, హై, హైలు నేర్చుకున్నారు. అంటే మే కృష్ణ హూ, ఇది నా స్థితి. మే టీచర్ హూ, ఇది నా స్థితి. ఓకే, మే వైజాగ్ మే హూ, ఇది నా స్థితి. మే ఠీక్ హూ, ఇది నా స్థితి. అంటే నా స్టేట్ ఆఫ్ బీయింగ్ అనమాట. ఇలా చెప్పాం మనం. ఓకే, అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఇంతకుముందు ఏం చేశాను? ఓకే, ఇదంతా చెప్పాలంటే మనకు పనులు తెలియాలి. రావడం, వెళ్ళడం, తినడం, త్రాగడం, ఓకే, నిద్రపోవడం, లేవడం, వీటన్నిటి గురించి ఇవి వీటిని ఏమంటారో తెలిస్తే అప్పుడు మీరు ఆ భాష మాట్లాడచ్చు. వాటిని ఎవరికైనా పని చెప్పాలంటే ఎలా చెప్పాలి అనేది ఈ సెషన్లో నేర్చేసుకుందాం, మనకి ఇంకా టైం ఉంది కాబట్టి. ఓకే, చూడండి, వాటిలో ఫస్ట్ది ఏంటి? ఆనా. ఆనా అంటే వచ్చుట, లే ఆనా అంటే తీసుకుని రావడం, జానా అంటే వెళ్ళుట. ప్రతి వర్బ్ని మనం అబ్జర్వ్ చేసినట్టయితే చూడండి, నా, నా, నా అనేది చివరి రావడం మనం చూస్తున్నాం. లే ఆనా, జానా, ఇలా. ఓకే, అంటే ఈ నా అనేది ఏదైతే ఉందో ఇది అన్నిటికీ కామన్గా ఉంది కదా. అలాగే తెలుగులో చూసారా, వచ్చుట, తీసుకుని వచ్చుట, వెళ్ళుట, ఈ టా అనేది కామన్గా ఉంది. అంటే మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటి అంటే ఈ నా అనేది టా లాంటిది అనమాట అని మీకు అర్థం కావాలి. ఓకే, మనం జనరల్గా చాలా తక్కువ సిచ్యువేషన్స్లో తప్ప ఈ నా అనేది కలిపి యూజ్ చేయం. ఆనాని ఆనాలాగా యూజ్ చేయం. ఈ నా తీసేసి యూజ్ చేస్తాం అనమాట. లే ఆనా లే ఆనాగా యూజ్ చేయం, ఈ నాని తీసేసి యూజ్ చేస్తాం. అర్థమైందా? జానాని జానాలా యూజ్ చేయం, ఈ నా తీసేసి యూజ్ చేస్తాం. ప్రతి దగ్గర కూడా, ప్రతి చోట కూడా నా తీసేస్తాం, నా తీసే ఉపయోగిస్తాం. ఓకేనా? సో ఈ నా తీసేసి ఓల్ని ఒక వర్బ్ని నా తీసేసి మనం ఆ, లే ఆ, ఓకే, జా, లే జా, ఇలా మనం నా తీసేసి ఉపయోగిస్తే కనుక దీని అర్థం ఏమొస్తుంది అంటే, చూడండి, మీరు ఎవరైనా ఒక హిందీ పర్సన్ దగ్గరికి వెళ్ళారు. Okay, okay, he is the Hindi person. Okay, ఈయన దగ్గరికి వెళ్ళి నేను ఆ అన్నాను అనుకోండి, ఆ, ఇతను ఏం చేస్తాడు? వస్తాడు, దగ్గరికి వస్తాడు. ఎందుకంటే నేను అతను ఏమని పిలిచాను? రా అన్నాను అనమాట. ఆ అని ఒకటి యూజ్ చేస్తే అతనికి ఏమర్థం అవుతుంది? ఈయన మనల్ని పిలుస్తున్నాడు అని చెప్పేసి దగ్గరికి వస్తాడు. అయితే ఈ ఆ అనే దాంట్లో ఎటువంటి రెస్పెక్టు లేదు. ఒకవేళ మీ ఫ్రెండో లేకపోతే మీకు బాగా చనువున్న వ్యక్తి అయితే కనుక మీరు రా అంటారు. అర్థమైందా? అలా ఇప్పుడు నేను ఆ అన్నాను అనుకోండి, ఈయన నా దగ్గరికి వస్తాడు. ఆయన నాకన్నా పెద్ద అనుకోండి, ఫీల్ అయ్యి నన్ను నాలుగు కొడతాడు. ఓకే, ఏం నాకు ఆర్డర్లు వేస్తున్నావు నువ్వు అని చెప్పి. ఎందుకంటే ఆర్డర్ వేయడాన్ని ఇలా చెప్తాం అనమాట, ఆ జా ఇలా మాట్లాడతాం.
అర్థమైందా? ఆ జా లే ఆ లే జా అని ఎప్పుడు ఎప్పుడు మాట్లాడదాం అంటే మనం ఎదుటి వ్యక్తికి ఆర్డర్ వేసినప్పుడు, ఆర్డర్ వేయగలిగే ఆ దాన్ని ఏమంటాం మనం, అంత ఫ్రెండ్షిప్ మనకు అతనితో ఉన్నప్పుడు. ఓకే, లేకపోతే మన నౌకరు అయ్యి ఉండొచ్చు, అతనికి అతనికి మనం ఆర్డర్ వేస్తాం, ఇది క్లీన్ చేసేయి, ఇది క్లీన్ చేసేయి, ఈ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసేయి, లేదా అంట్లు తోమేసేయి, బట్టలు ఉతికేసేయి అంటాం మనం కదా. ఉతికే ఉతుకు, కడుగు, ఇలా చెప్తూ ఉంటాం మనం. ఎవరితో చెప్తాం? మన పని వాళ్ళతో చెప్తాం. కానీ వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి అలా చెప్తాం. అంటే అక్కడ రెస్పెక్ట్ లేదు కాబట్టి మనం ఏం చేస్తామంటే ఈ నాని తీసేసి మనం ఆర్డర్స్ వేస్తూ వేసినట్టుగా మనం చెప్తూ ఉంటాం అనమాట. చూడండి, ఆ ఆ అంటే రా, లే ఆ తీసుకురా, జా వెళ్ళు, లేజా తీసుకెళ్ళు, ఖేల్ ఆడు, ఖిలా ఆడించు, ఖూద్ దూకు, ఖుదా దుముకించు, దేక్ చూడు, దికా చూపించు, అలా అనమాట. సో ఇప్పుడు మీరు హ్యాపీగా మీకంటే చిన్నవాళ్ళకి ఆర్డర్ వేయగలరు. ఓకే, వెరీ గుడ్, బాగుంది. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, సార్ మరి ఏ గత గత చాలా రోజులు నా చుట్టూ తిరుగుతుంది ఇది. ఓకే, దీన్ని ఇప్పుడు నేను మర్యాదగా ఏగ్గారు పొండి అంటానా? అన్ను. ఏమంటాను? పో అంటాను. పో పో అంటూ ఉంటాను. ఎందుకంటే ఏగ గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి. అప్పుడు ఎలా చెప్తాం మనం? జా యహాసే, జా అంటే వెళ్ళు, యహాసే ఇక్కడ నుండి, జా యహాసే. ఓకే, లేదా నికల్నా అంటే బయటకు వెళ్ళడం, నికల్ యహాసే, నికల్ యహాసే బయటకు పోయి ఇక్కడ నుండి, నన్ను క్లాస్ డిస్టర్బ్ చేయకు అని మనం ఈగలతో దోమలతో కూడా మాట్లాడేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఓకే, సో అలా సో అలా మాట్లాడాలనుకున్నప్పుడు జా యహాసే, నికల్ యహాసే ఇలా చెప్తూ ఉంటాం. ఓకే, దాన్ని గౌరవం అక్కర్లేదు కాబట్టి. అదే ఇది మామూలు ఏ కాదు, రాజమౌళి ఏగ అనుకోండి, ఏగా, అప్పుడు దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి ఇవ్వాల్సిందే, ఎందుకంటే అది మామూలు ఏగ కాదు అది. ఓకే, ఇలాంటి చిన్న నార్మల్ ఏగ కాదు అది, దాన్ని ఏగగారు అని గౌరవించాలి కంపల్సరీ, అలాంటి ఏగ అది. ఓకే, కాబట్టి మరి అలా గౌరవించే సిచ్యువేషన్లో మనం ఏం చెప్పొచ్చు అంటే, ఏగగారు బయటకు పొండి, లేదా బయటకు వెళ్ళండి, రండి అని చెప్పాలనుకోండి. అప్పుడు ఈ ఆకి తెలుగులో ఎలాగైతే అండి అనేది యాడ్ చేస్తున్నామో హిందీలో ఈఏ యాడ్ చేస్తాం అనమాట. ఆ ప్లస్ ఈఏ ఏం చెప్తాం? ఆ ప్లస్ ఈఏ ఆ ఈఏ ఏం చెప్తాం? ఆ ఈఏ. ఓకే, లే ఆ ప్లస్ ఈఏ లే ఆ ఈఏ, జా ప్లస్ ఈఏ జా ఈఏ అంటాం అనమాట. ఆ ఈఏ అంటే అర్థం ఏంటంటే రండి, లే ఆ ఈఏ తీసుకుని రండి, జా ఈఏ వెళ్ళండి. ఓకే, లే జా ఈఏ, లే జా ఈఏ తీసుకుని వెళ్ళండి. ఓకే, ఖేల్ ప్లస్ ఈఏ ఏమవుతుందంటే చూడండి, ఖేల్ ప్లస్ ఈఏ ఖేల్ ఈఏ అవదనమాట.
ఖేల్ ఈఏ అవదు, ఏమవుతుందంటే ఈ ఈ వెళ్ళి ఈ వెళ్ళి ఇకారంగా మారిపోతుంది అనమాట. ఖేల్ ప్లస్ ఈ ఏమవుతుంది? లా ప్లస్ ఈ రెండు కలిసి లా ప్లస్ ఈ లీ అయిపోతుంది. లీ ఏమైంది ఇక్కడ? ఖేలియే. ఖేల్ ప్లస్ ఈఏ ఖేలియే. ఓకే, లే ప్లస్ జాయియే లే జాయియే, ఖేల్ ప్లస్ ఈఏ ఖేలియే. అర్థమైందా? ఎప్పుడైనా మీకు చూడండి చివరిలో పొల్లు వచ్చిందనుకోండి, ఖేల్ అనే దాంట్లో ఏముంది? ల్ ల్ పొల్లు ఉంది కదా. ఈ పొల్లుకి ఏదైనా ఒక అచ్చు, అచ్చు అంటే తెలుసు కదా మీకు, తెలుగులో వొవెల్స్ అంటాం. ఆ నుంచి ఆహా వరకు ఉన్నవన్నీ కూడా వొవెల్స్ అంటే అచ్చులు. ఆ అచ్చుల్లో ఏదైనా ఒకటి యాడ్ అయిందనుకోండి, ఇప్పుడు ల్ ప్లస్ ఆ ఏమవుతుంది? లా అవుతుంది. అదే ఖేల్ ల్ దానికి ఈ యాడ్ చేసాం అనుకోండి ఏమవుతుంది? లీ అవుతుంది. అదే ఈ యాడ్ చేశారనుకోండి ఏమవుతుంది? లీ అవుతుంది. అర్థమైందా? ఇప్పుడు మనం ఏం యాడ్ చేస్తున్నాం? ఖేల్ ప్లస్ ఈ ఏమైంది? ఖేలీ, ఖేలియే. ఖేలియే అంటే ఆడండి. అర్థమైందా? ఖేలియే అంటే ఆడండి. ఓకే, జాయియే, ఖేలియే, ఖిలాయియే, ఖిలాయియే. నెక్స్ట్ కూదియే, కూద్ ప్లస్ ఇయే ఖూదియే, ఖుదా ప్లస్ ఇయే ఖుదాయియే, దేక్ ప్లస్ ఇయే దేఖియే, దికా ప్లస్ ఇయే దిఖాయియే. అర్థమైందా? సున్ ప్లస్ ఇయే సునియే, సునా ప్లస్ ఇయే సునాయియే. అర్థమైందా? సో ఈ విధంగా మనం సున్ ప్లస్ ఇయే సునియే, ఆ ప్లస్ ఇయే ఆయియే, లే ఆ ప్లస్ ఇయే లే ఆయియే, జా ప్లస్ ఇయే జాయియే, ఇలా చెప్తే దాని అర్థం ఏంటంటే జాయియే వెళ్ళండి, లే జాయియే తీసుకుని వెళ్ళండి, ఖేలియే ఆడండి, ఖిలాయియే ఆడించండి, ఇలాంటి అర్థాలు వస్తాయన్నమాట. అలా మీరు కంప్లీట్గా ఈ రెండు రకాలుగా మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఆ రా ఆయియే రండి, లే ఆ తీసుకురా, లే ఆయియే తీసుకురండి, జా వెళ్ళు, జాయియే వెళ్ళండి, లేజా తీసుకుని వెళ్ళు, లే జాయియే తీసుకుని వెళ్ళండి, ఖేల్ ఆడు, ఓకే ఖేల్ ఆడు, ఖేలియే ఆడండి, ఖిలా ఆడించు, ఖిలాయియే ఆడించండి. మీకంటే పెద్ద అయితే మీరు గౌరవం చెప్తారు, మీకంటే చిన్న అయితే మీరు రెస్పెక్ట్ ఇవ్వకుండా రా ఆడు తిను ఇలా మాట్లాడతారు. ఖానా అంటే తినడం కదా, నా తీసేస్తారు, ఖా ఖా అంటే తిను. అదే చదువు, పిల్లల్ని చదువు చదువు నువ్వు, ఓకే చదువు అని చెప్పాలనుకున్న పడ్ పడ్, పడ్నా అంటే చదవడం, పడ్ చదువు. వ్రాయు లిక్ లిక్ వ్రాయు. కూర్చో బైట్ బైట్ కూర్చో. అదే పెద్దవాళ్ళకి అనుకోండి బైట్ ప్లస్ ఈఏ బైట్ ఇయే. అలాగే పడ్ ప్లస్ ఇయే పడియే, లిక్ ప్లస్ ఇయే లిఖియే, ఇలా మనం చెప్తాం అనమాట. ఓకే, సో ముందు చదవమనాలంటే చదవడాన్ని ఏమంటారో తెలియాలి, రాయమనాలంటే ముందు రాయడాన్ని ఏమంటారో తెలియాలి. అవే ఈ verbs అనమాట. చూడు, అలా చూడు అని చెప్పాలనుకున్నప్పుడు దేక్నా అంటే చూడడం అని తెలిస్తే మనం చూడు అని చెప్పగలం. దేక్ చూడండి, దేఖియే. ఓకే, మిమ్మల్ని నేను వినండి, శ్రద్ధగా వినండి అని చెప్పాలనుకోండి, ముందు వినడం అంటే ఏంటో తెలియాలి నాకు, తెలిస్తేనే కదా నేను చెప్పగలను. సునునా అంటే వినడం. ఓకే, నేను నేను మిమ్మల్ని అందరినీ రెస్పెక్ట్ ఇస్తూ వినండి అంటున్నాను కదా, అప్పుడు నేను ఏం చెప్తాను? సునియే, సున్ ప్లస్ ఇయే సునియే. ధ్యాన్ సే సునియే, శ్రద్ధగా వినండి అంటే ధ్యాస పెట్టి వినండి. ధ్యాన్ సే సునియే, అర్థమైందా? ధ్యాన్ సే సునియే, శ్రద్ధగా వినండి. ఓకే, ఆరామ్ సే సునియే, నెమ్మదిగా వినండి, ఏం ప్రాబ్లం లా. అర్థమైందా? ఆరాంగా, ప్రశాంతంగా, ప్రశాంతంగా వినండి. ఆరామ్ సే సునియే. ఓకే, ఆరామ్ సే పడియే, ప్రశాంతంగా చదవండి. అర్థమైందా? సో ఇలా జరూర్ పడియే. ఓకే, ఏ సబ్ జరూర్ పడియే, జరూర్ అంటే తప్పకుండా అని అర్థం అనమాట. ఏ సబ్ జరూర్ పడియే, ఇవన్నీ తప్పకుండా చదవండి. అర్థమైందా? అదే నేను మా అబ్బాయితో నువ్వు చదువు అని చెప్పండి, పడ్, లిక్, బైట్. ఓకే, లేయా తీసుకురా, పానీ లేయా, నాకు వాటర్ దాహం వేస్తుంది, ఇక్కడ వాటర్ లేదు. అప్పుడు నేను మా అబ్బాయి చెప్పాలంటే ఏం చెప్తాను? వాడికి ఏమో రెస్పెక్ట్ ఇస్తూ బాబు గారు కొద్దిగా వాటర్ తీసుకొస్తారని చెప్పను చెప్పనవసరంలా. ఏం చెప్తాను? పానీ లేయా, పానీ లేయా, ఓకే వాటర్ తీసుకురా. అదే ఒక నాకన్నా పెద్దవాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళని కొద్దిగా వాటర్ తీసుకొస్తారా, వాటర్ తీసుకురండి అని చెప్పాలి. పానీ లే ఆయియే, పానీ లే ఆయియే అని చెప్పాలి. అర్థమైందా? సో ఇలా నేను మన నోట్స్లో మీ దగ్గర ఆల్రెడీ బుక్ ఉండి ఉంటే కనుక బుక్లో ఇక్కడ మీరు టేబుల్ చూడొచ్చు. టేబుల్లో కొన్ని ఒక టేబుల్ ఇచ్చాను, ఆ టేబుల్లో ఇచ్చాను చూడండి, ఈ కొన్ని కొన్ని verbs ఇచ్చాను. ఆ verbs ఏవి ఎలా చేంజ్ అవుతాయి అనేది ఒకసారి మీరు చూడొచ్చు. వాటిని తెలుగులో కూడా ఎలా ప్రొనౌన్స్ చేయాలో చెప్పించాను నేను. ఆ ఆనా, ఆనా అంటే వచ్చుట, ఆ రా, ఆవో రమ్ము, ఐఏ రండి. మరి ఇక్కడ ఆవో అంటే ఏంటి సార్ మధ్యలో అడుగుతున్నారు మీరు. ఆ గురించి చెప్పారు, ఆ ఇఏ గురించి చెప్పారు, మధ్యలో ఆవో అని వచ్చింది, ఇదేంటిది అని అడిగితే ఇది మన మనకన్నా బాగా చిన్నవాళ్ళకి కాదు, మనకంటే బాగా పెద్దవాళ్ళకి కాదు, మనతో సమానమైన వాళ్ళకి యూజ్ చేయడానికి ఓ యాడ్ చేస్తాం అనమాట. ఓ ఆ ప్లస్ ఓ ఆ ఓ. ఓల్ని ఆ అన్నారనుకోండి, ఆ అంటే అర్థం ఏంటి? రా అని అర్థం. రెస్పెక్ట్ లేదు అక్కడ. రా, ఆ ఓ రమ్ము, కొంత రెస్పెక్ట్ ఇస్తూ చెప్తున్నాం, రమ్ము అంటున్నాం. ఆ ఏ రండి. జా వెళ్ళు, జావో వెళ్ళుము, జాయియే వెళ్ళండి. ఖేల్ ఆడు, ఖేలో, ఖేల్ ప్లస్ ఓ ఖేలో ఆడుము, ఖేలియే ఆడండి, పడ్ చదువు, పఢో చదువుము, పడియే చదవండి, లిక్ వ్రాయు, లిఖో వ్రాయుము, లిఖియే వ్రాయండి, కర్ చెయ్యు, కరో చెయ్యుము. ఇక్కడ చూసారా ఈ నాలుగు ఉన్నాయి చూసారా, ఇవి మాత్రం కొద్దిగా డిఫరెంట్గా చేంజ్ అవుతాయి అన్నమాట. ఓకే, కర్ ప్లస్ ఈఏ కరియే అవుతుంది అనమాట. ఇది ఏమవుతుందంటే కీజియే అవుతుంది. కర్ కరో కీజియే, దే దో దీజియే, లే లో లీజియే, పి పిఓ పీజియే. పిఓ కానీ పిఓ కానీ ఎలా అని చెప్పొచ్చు ఇది. ఓకే చూడండి, మనకి మనం అనే సినిమా ఉంటుంది, మనం. సో మనం సినిమాలో ఒక సాంగ్ ఉంటుంది పిఓ పిఓ రే అని చెప్పేసి, అంటే వాళ్ళందరూ కూడా బార్లో ఉండి పాట పాడుతుంటారు అనమాట. ఓకే, పిఓ పిఓ రే అంటే త్రాగు త్రాగురే అని చెప్పేసి అని అర్థం అనమాట. పిఓ పిఓ అది ఈ పిఓ అనమాట. పిఓ పిఓ రే అంటే త్రాగుము త్రాగుము అని చెప్పేసి అదొక అద్భుతమైనటువంటి లిరిక్స్ ఉన్న పాట. ఓకే, సో అలా పి అంటే త్రాగు, పిఓ అంటే త్రాగుము, పీజీఏ త్రాగండి. ఓకే, ఈ మూడు ఈ నాలుగింటికి మాత్రం జిఏ యాడ్ అవుతుంది అనమాట. జిఏ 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 అని వస్తుంది. కీజియే, దీజియే, పీజియే, లీజియే. ఇంకా మిగిలిన వాటన్నిటికీ కూడా ఈఏనే యాడ్ అవుతుంది. లిఖియే, పడియే, పట్ ప్లస్ ఈఏ పడియే, లిక్ ప్లస్ ఈఏ లిఖియే, ఖేల్ ప్లస్ ఈఏ ఖేలియే, జా ప్లస్ ఈఏ జాయియే, ఆ ప్లస్ ఈఏ ఆయియే, కర్ ప్లస్ కర్ ప్లస్ ఈఏ కీజియే. ఓకే ఓకే ఆహా, వెరీ గుడ్, మంచి క్వశ్చన్ రైజ్ చేశారండి. Okay okay thank you sir. Okay, ఒక్కసారి మైక్ ఆఫ్ చేయండి. అంటే ఇక్కడ దో అంటే రెండు అని అర్థం వస్తుంది. అలాగే
బేస్డ్ ఆన్ the situation కదా సార్?
అవునండి, సిచ్యువేషన్ బేస్ చేసుకుని మనం అర్థం చేసుకోవాలి.
Okay sir.
ఓకే, దో కితాబే అన్నారనుకోండి, దో కితాబే అంటే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏమవుతుందంటే రెండు పుస్తకాలని అర్థం వస్తుంది. అలాగే ఇప్పుడు చూడండి, దో కితాబే అన్నాం అనుకోండి, రెండు పుస్తకాలు అని అర్థం వస్తుంది. ఓకే, అదే మీరు దో కితాబే అన్నారనుకోండి, ఆ బ్రేక్ ఇచ్చారనుకోండి, చిన్న గ్యాప్ ఇచ్చారనుకోండి, ఇవ్వు పుస్తకాలు అని అర్థం వస్తుంది. కానీ దాన్ని జనరల్గా ఎలా చెప్తారంటే కితాబే దో అంటాం. కితాబే పుస్తకాలు, దో ఇవ్వుము. అందుగురించే దీన్ని తెలుగుగా ఎలా యూజ్ చేస్తారంటే చూడండి, కితాబే దేదో అంటారు. దే దో, పైసే దేదో, కితాబే దేదో, మాల్ దేదో. ఈ దే దో అనేది యూజ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు విన్నారా మీరు? లేలో, దేదో, ఏ పైసే లేలో అంటే డబ్బులు తీసుకో, పైసే దేదో డబ్బులు ఇవ్వు. అర్థమైందా? సో ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఇలా కితాబే దేదో అన్నారో ఇంక దానికి ఇంక కన్ఫ్యూజన్ అయ్యే కన్ఫ్యూజన్ అయ్యే ఛాన్స్ లేదు. ఎందుకంటే రెండు అంటే ఓన్లీ దో ఒకటి ఉపయోగిస్తాం. ఓకే, అలా కాకుండా మీరు దే దో అన్నారనుకోండి, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. ఏంటది? రె ఇవ్వు రెండు, ఇవ్వు రెండు. ఓకే, దే దో, దే అంటే ఇవ్వు, దో రెండు. ఓకే, దో దే, దో అంటే రెండు, దే అంటే ఇవ్వు, దో దే. ఓకే, అదే మీరు దో దో అన్నారనుకోండి, దో దేదో అలా చెప్పొచ్చు. దో దేదో, దో దేదో అంటే రెండు ఇవ్వు. ఎన్ని కావాలి? దో దేదో, దో దేదో రెండు ఇవ్వు, దో దేదో. ఈ దో అంటే రెండు, దేదో అంటే ఇవ్వు, దో దేదో అంటే రెండు ఇవ్వు. ఓకే, ఈ రెండింటి మధ్య కన్ఫ్యూజన్ అనేది కామన్గా ఉంటుందన్నమాట. సో అది సిచ్యువేషన్ బట్టి మనం అర్థం చేసుకోవాలి. అంతే తప్పిస్తే మరి అక్కడ కాన్ఫ్లిక్ట్ ఉందండి. హిందీలో దో అని చెప్తే ఇవ్వుము అనే అర్థం వస్తుంది, రెండు అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ బులా. బులా అంటే మరిపించు, బులావో మరిపించుము, బులాయే మరిపించండి. భూల్ మర్చిపో, భూలో మర్చిపోమ్ము, భూలియే మర్చిపోండి. భోల్ మాట్లాడు, బోలో మాట్లాడము, బోలియే మాట్లాడండి. బులా పిలిపించు, పిలు పిలువు, బులావో పిలువుము, బులాయియే పిలవండి. కెహ్లా కెహ్లా చెప్పించు, కెహ్లావో చెప్పించుము, కెహ్లాయియే చెప్పించండి. బతలా బతలా చెప్పించు, బతలావో చెప్పించుము, బతలాయే చెప్పించండి. బతా చెప్పు, బతావో చెప్పుము, బతాయియే చెప్పండి. కెహ్ చెప్పు, కహో చెప్పుము, కహియే చెప్పండి. పూజ కర్వా పూజ చేయించు, పూజ కర్వావో పూజ చేయించుము. ఓకే, పూజ కర్వాయే పూజ చేయించుకోండి, పూజ చేయించుకో, పూజ చేయించుకొనుము, పూజ చేయించుకోండి. పూజ కరా పూజ చేయించు, పూజ కరావో పూజ చేయించుము, పూజ కరాయియే పూజ చేయించండి. పూజ కర్ పూజ చెయ్యు, పూజ కరో పూజ చేయుము, పూజ కీజియే పూజ చేయండి. ఓకే, సో ఇలా మనం ఈ ఫార్టీ verbsని, అలాగే నెక్స్ట్ మనం భవిష్యత్తులో నేర్చుకోబోతున్న ఇంకా చాలా verbsని ఇలా మూడు విధాలుగా మీకు చెప్పడం రావాలన్నమాట. అర్థమైందా? వస్తే ఏమి లేదు, మీరు ఏం ఏం చేయగలుగుతారు? వస్తే ఏం చేయగలుగుతారు మీరు? ఎదుటి వాళ్ళకి పని చెప్పగలుగుతారు అంతే. అర్థమైందా? ఎదుటి వాళ్ళకి పని చెప్పగలరు. ఓకే, ఇప్పుడు నేనేమన్నాను మిమ్మల్ని? ధ్యాన్ సే సునియే అన్నాను అంతే కదా. సున్ ప్లస్ ఇయే సునియే, ధ్యాన్ సే సునియే, శ్రద్ధగా వినండి. అర్థమైందా? అలా ఎదుటి వాళ్ళకి మీరు ఏదైనా పని చెప్పగలరు అనమాట. ఓకే, రిక్వెస్ట్ చేయగలుగుతాం లేదా పని చెప్పగలుగుతాం. ఓకే, ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేయండి.
సార్.
ఎస్ సార్, చెప్పండి సార్.
పైసే లేలో అంటే డబ్బులు తీసుకోవా, తీసుకుని రా అని.
తీసుకో అనండి, తీసుకో. లే ఆవో అంటే తీసుకుని రా. లే ఆవో అంటే లే అంటే తీసుకుని, ఆవో అంటే రా.
Thank you sir. Thank you sir.
లే ఆవో అంటే తీసుకుని రా. ఓకే, లే ఆయియే తీసుకుని రండి. ఓకే, లే ఆయియే అంటే అర్థం ఏంటి? తీసుకుని రండి.
ले आओ।